హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే ఒక పెద్ద సంతే పెట్టామా ఇంట్లో. చాలా రోజుల నుంచి నేను 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, ఇంకా 1 ఇయర్ నుంచి యూట్యూబ్లో ఉన్నాను. ఎప్పుడు ఇక మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా వీడియో పెడదాం అనుకుంటాను, అసలు అవనే అవ్వలేదన్నమాట. ఇన్ని రోజులకు కుదిరింది. ఇది కూడా కొంచెం లేట్గా వెళ్ళాం కాబట్టి పొద్దు పొద్దున్నే వెళ్తే తీసుండేదాన్ని కాదు, ఎందుకంటే కొంచెం లేట్గానే వెళ్ళాం. లేట్గా వెళ్ళినా కూడా కూరగాయలు అయితే ఏం అయిపోలేదు, కొంచెం దొరికినాయి అనమాట. అంటే 10కి అట్లా వెళ్ళాము. ఇది ఒక అంతే 1-2 అయినట్టుంది. 2కు కూడా కూరగాయలు మంచిగానే ఉన్నాయి. అసలు మామూలుగా అయితే నేను 1 ఇయర్ బ్యాక్ అయితే ఎట్లా వెళ్ళేదాన్ని అంటే 4:30 5కి అట్లా వెళ్తే అన్నీ హోల్సేల్గా అసలు ఇప్పుడు సగం ప్రైస్కే వచ్చేది. ఇప్పుడు నేను తెచ్చిన ప్రైస్లో సగం ప్రైస్కే వచ్చేది. కానీ ఇంకా రోజు రోజుకు బద్ధకం పెరిగిపోయింది. ఇన్ని కూరగాయలు తెస్తే ఒక 5-6 డేస్లో అయిపోయేది. ఇప్పుడు మామూలుగా 1 వీక్ వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆర్డర్స్ తక్కువ ఉన్నాయి కదా, అందుకే బద్ధకం బాగా పెరిగిపోయింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అబ్బా కూరగాయలు అయితే రైతులే తీసుకొచ్చి, అంటే వాళ్ళ చేనులోయే తీసుకొచ్చి డైరెక్ట్ మనకు అమ్ముతారనమాట. ఇంకా వాళ్ళు ఇక్కడ స్ట్రీట్లలో, మన గల్లీలలో, ఇలా చిన్న చిన్న మార్కెట్లలో పెట్టేటోళ్ళు అందరూ ఇక్కడ తీసుకొచ్చుకొని ఇంకా మనకు అమ్ముతారనమాట. ఇంకా మనం వాళ్ళు పాపం వాళ్ళకు కూడా కావాలి కదా, ఆటో ఛార్జీలు అవి పెట్టుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చి సాయంత్రం మార్కెట్ పెట్టుకొని అమ్ముతారు కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత లాభం ఉండాలి కదా. ఇంక ఇట్లా అయితే మంచిగా రైతుల దగ్గర నుంచి అబ్బా ఆకుకూరలు ఉంటాయండి, ఎంత ఫ్రెష్ ఉంటాయంటే ఎన్ని తీసుకున్నా తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఆకుకూరలు ఎక్కువ ఉండవు కదా, ఎంతకని తింటాం ఈ ఆకుకూరలు కూడా. అంతకుముందు నేను మార్కెట్ పోయినప్పుడు అయితే చాలా తక్కువ తెస్తుంటే, ఇంకా ఇక్కడ పోయిన కాడి నుంచి అయితే <laughs> మంచిగా తెస్తా ఆకుకూరలు. రేటు కూడా తక్కువ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి అన్నమాట. ఇక నా సంత చూపిస్తాను రండి, మామూలు సంత కాదు. ఇక మా ఆయన అయితే మార్కెట్ పెడతావా ఏంది అన్ని అట్లా పోతాను అంటే సరే వీడియో చూపించి మనలో చూపెడదాము అని ఇంకా చూపిద్దామని తీసాను అనమాట. అన్నీ 2-2 కేజీస్ తీసుకున్నానండి. ఇవి వచ్చి దోసకాయ 2 కేజీ తీసుకున్నా. ఇంకా మొక్కజొన్న కంకులు అంటే అదే స్వీట్ కార్న్ అంటారు కదా, అవి మా పాపకు చాలా ఇష్టం, అందుకని అవి కూడా ఒక 20 రూపీస్కి తీసుకున్నా. ఆలుగడ్డలు ఒక 5 కేజీలు తీసుకున్నా. ఆలుగడ్డలు కూడా చాలా తక్కువ రేటుకి పడ్డాయి, 10 రూపీస్ కేజీ లెక్క. అంటే డైరెక్ట్ ఇంకా వాళ్ళ మధ్య దళారులు ఉంటారు కదా, అందుకని డైరెక్ట్ వాళ్ళ దగ్గర తీసుకుంటాం కాబట్టి తక్కువకి ఇస్తారు అనమాట. బయట అయితే 30 రూపాయల కేజీ ఇస్తున్నారు. ఇంకా మనం ఇంట్లో కంటే 30 రూపాయల కోసం అంత దూరం పోతామా ఒక కేజీ కోసం? కానీ ఇప్పుడు నాకు 10 కేజీలు కావాలి కదా, నేను ఖచ్చితంగా వెళ్ళాలి. అట్లా అందులో రూపాయి అందులో రూపాయి ఉంటేనే ఇంకా మనకు ఎంతో కొంత మిగులుతుంది. ఇక అన్ని బయట ఈ డీమార్ట్ల, ఆ డీమార్ట్లు అంటున్నా, ఈ సూపర్ మార్కెట్లల్లో స్ట్రీట్లల్లో తీసుకుంటే చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా అందులో మనకు మిగిలేది ఏమి ఉండదు అనమాట. అందుకని ఇంకా 1 వీక్ ఒకసారన్నా అట్లా వెళ్ళి తీసుకొచ్చుకుంటే మంచిగా తక్కువ పడుతుంది. ఇంకా పొద్దున వెళ్తే ఇంకా చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే ఈరోజు అయితే టమాటా 5 రూపీస్ కేజీ బాక్స్ ఇస్తారు. అంటే బాక్స్ తీసుకుంటే 5 రూపీస్ కేజీ లెక్కనే పడుతుంది. బాక్స్ తీసుకుంటే మొత్తం ఖరాబ్ అయిపోతే వద్దన్నాడు ఆయన, అందుకని ఇక 10 కేజీలు తీసుకున్నా 7 రూపాయలు లెక్క వేసారనమాట.
అంటే అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇక 7 రూపాయలు ఇప్పుడు అయిందంటే 15 రోజుల్లో 70 రూపాయలు కన్ఫామ్ అవుతుంది. ఇక ఇప్పుడు అసలు ఆకుకూరలల్లా అతి పెద్దగా రేటు ఉన్నది ఏంటంటే గోంగూర, కరివేపాకు అండి. కరివేపాకు ఉన్నంత రేటు ఒకప్పుడు 2 రూపీస్కి ఇచ్చేది, ఇప్పుడు ఎంత 20 రూపాయలకి ఇస్తున్నారు. ఆ కూర మొత్తం అదే ఆ కరివేపాకు అంతా 40 రూపాయలది. ఇగో ఈ గోంగూర అయితే 70 రూపాయలది. ఎందుకంటే ఓన్లీ గోంగూరకి కరివేపాకు మాత్రమే ఉన్నది మార్కెట్లో డిమాండ్ ఇప్పుడు. ఒకప్పుడు ఒక్కొక్కసారి అయితే అన్నిటికీ ఎక్కువ ఉంటుంది. కరివేపాకు అయితే 10కి ఇంత ఇంత మూటలు కట్టిస్తారు. ఇక గోంగూర అయితే కట్టలు కట్టలే, అసలు ఎంత తక్కువకి ఇస్తారో. కాకపోతే ఇప్పుడు గోంగూర కూడా అంతా ఆకురాల్చే కాలం కదా, అందుకని గోంగూర కొంచెం రేట్ ఎక్కువనే ఉన్నదనమాట. ఇప్పుడు తక్కువ రేటు ఉంది ఏంటంటే టమాటాలు, పాలకూర, తోటకూర, పుదీనా మెయిన్ పుదీనా, కొత్తిమీర కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇంకా మొన్ననైతే నేను ఒక వీడియో అదే షార్ట్ పెట్టాను కదా, ఆ కూర అంతా నాకు పాపం ఒక ముసలాయన పెద్ద ఆయన 10 రూపీస్కి ఇస్తా అన్నాడు. నేనే మరి 10 రూపీస్ ఎట్లున్నాయి, లేదమ్మా ఇప్పుడు నాకు అక్కడ ఆటో వచ్చి నిలబడ్డది, నేను వెళ్ళిపోవాలి, 10 రూపాయలకి తీసుకో తీసుకో అని అంత ఇచ్చిండనమాట. లేదు అంకుల్ తీసుకోండి అని, తీసుకోండి అని డబ్బులు ఇద్దామంటే లేదమ్మా నాకు ఆటో వెళ్ళిపోతుంది, ఆయన దగ్గర తీసుకుంటే ఆయన కొట్టు అన్నాడు. సరే ఆ పాపం పెద్ద ఆయన తీసుకుంటే ఆయనకు ఒక 20-30 రూపాయలు ఇద్దాం అనుకున్నా. ఇక ఆయన లేదమ్మా పక్క ఆయన కొట్టు, నా దగ్గర క్యాష్ లేదనమాట. ఇక ఫోన్పే అయితే ఫోన్పే ఆయన కొట్టమ్మా, నేను రేపు తీసుకుంటా, రేపు మళ్ళీ వస్తా కదా అన్నాడు. ఇక మరి ఈయనకి ఎక్కువ కొడితే ఎట్లుంటుంది అన్నట్టు ఇక 10 రూపాయలే కొట్టినా నేను. ఇక అంత పుదీనా 10 రూపాయలకి వచ్చిందనమాట. ఒక్కోసారి లక్ అలా ఉంటుంది. ఇక నేను తెచ్చిన సంత అయితే ఇది అన్నట్టు. ఇక వీటన్నిటి తెచ్చుడు ఒక ఎత్తు అయితే, అక్కడ షాప్ మార్కెట్ అంతా తిరిగి తెచ్చుడు ఒక ఎత్తు. ఇక మాకు 3 ఫ్లోర్లు పైకి కూరగాయలన్నీ మోసుకొచ్చుడు ఒక ఎత్తు. ఇక అవన్నీ ఇట్లా.